అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
గురుగారు నమస్కారం అండి. మనకు వివాహ తంతులో అరుంధతి దర్శనం అని చెప్పి వివాహం అయిపోయిన తర్వాత ఆఖరిని అరుంధతి నక్షత్రాన్ని చూపించటం. చూపించేటప్పుడు నాలాంటి వాళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే, ఓ పెళ్లి కొడుకు అన్నట్ట, నాకు అరుంధతి కనపట్టలేదయా, ఆరు వేలు అప్పు కనిపిస్తుంది అని. అటువంటి స్థితి వచ్చేసింది. ఎంచేతంటే అది ఎందుకు అది వచ్చిందో ఎందుకు వచ్చిందో మాకు ఎవరికి అర్థం కాక మేము అలా అనుకునే స్థితిలో పెస్తూ ఉన్నామండి. దానిలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి ఏదైనా అర్థం ఉన్నట్టయితే దాన్ని వివరిస్తే మేము దాన్ని ఇలా అర్థం చేసుకోకుండా అలా అర్థం చేసుకోవడం వీలవుతుంది సార్.
దాసోహం గురుదేవానాం ఉత్తమ జ్ఞానదాయినాం వాత్సల్య పరిపూర్ణానాం అన్వహం హితభాషిణాం. శ్రీమాతృగురుభ్యాం సభాయై చ నమః. అల్లూరి సత్యనారాయణరాజు PRAGNYA MEDIA సంయుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో ఇవాళ ఒక వైదికమైన ప్రశ్న సంధించారు మన బాబుశ్రీ గారు. బాగుంది. అరుంధతి దర్శనం. అరుంధతి దర్శనం ఎందుకు చేయిస్తారు అంటే, లోకంలో పతివ్రతలు చాలామంది ఉన్నారు. అందులో అందరికంటే శ్రేష్ఠురాలైన పతివ్రత ఎవరు అంటే అరుంధతి అని చెప్తారు. ఇప్పుడు ఒకసారి అగ్నిదేవుడు సప్తమహర్షుల భార్యలందరినీ చూశాడు. వారు తపస్వినులు కదా, మహా తేజోవంతంగా వెలిగిపోతున్నారు. వారి యొక్క ముఖాలు మహా తేజోవంతంగా ఉన్నాయి. అగ్ని అంటేనే తేజస్సు. ఈ తేజస్సుకి ఆ తేజస్సు కాస్త ఆకర్షకమైంది. అబ్బా ఎంత బాగున్నారు అనుకున్నాడు అంతే. ఇంకా అంతకుమించి వేరే ప్రవర్తించడానికి ఆయన దేవత కదా, వేరే ప్రవర్తించడం. కానీ మనస్సులో ఆహా ఆ తేజస్సు, అలాంటి తేజస్సు నా దగ్గరుంటే ఎంత బాగుండేది అనే ఒక భావం ఏదో కలిగింది. ఆ భావంతో నెమ్మదిగా నెమ్మదిగా కొంచెం బెంగపడి కృషించడం మొదలుపెట్టాడు. ఈ విషయాన్ని గమనించింది స్వాహాదేవి, అంటే అగ్ని యొక్క భార్య. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఆ సప్త మహర్షుల యొక్క భార్యల రూపాన్ని తాను పొందింది. వారు కామరూపం కదా, రూపాన్ని పొంది ఆ రకంగా అగ్నిదేవుణ్ణి ఆనందపరిచింది. అలా ఆరు చేయగలిగింది. కానీ వశిష్ఠుని భార్య అయినటువంటి అరుంధతి యొక్క రూపం మాత్రం ఎంత ప్రయత్నించినా స్వాహాదేవికి రాలేదు.
ఓహో,
అసలు ఆ రూపాన్ని పొందలేకపోయింది. అప్పుడు ఇదేమిటని ఆశ్చర్యపోయి అప్పుడు ఆవిడ కాలువ పడ్డారు. అంటే అరుంధతీదేవి అంత మహాపతివ్రత. సీతాదేవి కూడా పాతివ్రత్య ధర్మాలు బోధించినటువంటి దేవత, ఆమె ఋషిపత్ని ఆవిడ. అలాగే సప్త మహర్షులు ఎక్కడికైనా వెళ్ళారు అంటే మిగతా వాళ్ళందరూ మహర్షులు విడిగా వస్తారు, కానీ వశిష్ఠులతో పాటు అరుంధతి కూడా కూడా పెడుతుంది. ఏది పార్వతిని పరమేశ్వరుడికి ఇచ్చి వివాహం చేయమని రాయబారం చేయడం కోసం సప్తమహర్షులు పెడితే వీళ్ళు ఏడుగురు మగాళ్ళు, ఒక్కతే స్త్రీ అరుంధతి. అంటే తన భార్యను విడిచిపెట్టి, ఆ భార్య భర్తను విడిచిపెట్టి ఉండదు. అదే దాన్ని అనపాయిని అంటారు, విడిచిపెట్టకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకున్నారు మీ దంపతులు కూడా అరుంధతి వశిష్ఠుణ్ణి, వశిష్ఠుడు అరుంధతిని ఎప్పుడు విడిచిపెట్టకుండా ఎలా ఉంటారో మీరు అలాగ అన్యోన్యంగా ఉండాలి అని ఒకటి. ఆ అరుంధతిలో ఉన్నటువంటి పాతివ్రత్య ధర్మం ఈ స్త్రీమూర్తిలో కూడా ఉండాలి అని ఒకటి. ఈ భావంతో వివాహమైన వెంటనే పతివ్రతా దర్శనం చాలా శ్రేయోదాయకం. ఆమెకు పాతివ్రత్య ధర్మం బాగా వంటపడుతుంది. రెండవది ఆయుర్దాయాన్ని పెంచుతుందట. అరుంధతి నక్షత్ర దర్శనము ఆయుర్దాయకారిణి అని, ఆయుర్దాయాన్ని పెంచుతుంది. అందుకోసం నన్ను చూ చూడమంటారు. ఇంకోటి ఏంటంటే అరుంధతి నక్షత్రం చాలా మినుకు మినుకుమంటూ ఉంటుంది. మిగతా నక్షత్రాలు సప్తమహర్షి నక్షత్రం ఏడు నక్షత్రాలు ఒక చోట ఉంటాయి, అందులో వశిష్ఠ నక్షత్రం పక్కన మినుక్కు మినుకుమంటూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూస్తేనే కానీ దాన్ని గుర్తుపట్టలేరు. అది ఆ పురోహితుడు ఎలాగూ దర్శనం మార్గదర్శనం చేయిస్తాడు కదా నుండి, ఇలా చూడు అలా చూడని ఆ డైరెక్షన్ ఇస్తాడు ఆయన, అక్కడ చూడమని చూపిస్తాడు ఆయన, చూపిస్తాడు కనుక చూడాలి. అలా చూసి ఆ మినుకు మినుకుమైన నక్షత్రాన్ని చూడగలిగితే వీడి నేత్రశక్తి బాగున్నట్టు లెక్క. ఇప్పుడు నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఎలాగూ చత్వారాలు ఇవి వస్తాయి, కానీ పెళ్లి వయసులో ఉన్నటువంటి కుర్రాడికి అరుంధతి నక్షత్రం కనపడకపోవడం అనే ప్రశ్నే ఉండకూడదు, ఖచ్చితంగా కనబడాలి. లేదంటే నేత్రం ఏదో దోషం ఉందన్నమాట. అంటే కుర్రాడు చాలా ఆరోగ్యవంతుడే, అతనికి మంచి నేత్రశక్తి ఉంది అని కూడా ప్రజలందరికీ వచ్చిన చుట్టాలకి పక్కన అందరికీ కూడా తెలుస్తుంది. అది కూడా ఒక చమత్కార రూపమైనటువంటి లేదా నిగూఢమైనటువంటి ఒక భావం అందులో కూడా ఉంది. ఇంకా మీరన్నారు ఆరు వేలు అప్పు కనిపిస్తుంది, అది ఊరికే చమత్కారంగా చెప్పుకునే మాటలు అనుకోండి. కానీ అరుంధతి దర్శనంలో ఉన్న ప్రధానమైన విషయం ఇది. పాతివ్రత్య ధర్మం ఎంత గొప్పదో బోధించుట, ఆయుర్దాయాన్ని పెంచు పెంచుకునుట, వీటి కోసం చూడమంటారు. అది సంగతి. ఒకవేళ ఆ వివాహ సమయానికి అరుంధతి నక్షత్రం లేకపోతే, బాగా మబ్బు పెడితే, లేదా పట్టపగలు వివాహం జరిగితే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు కూడా నక్షత్రం అక్కడ ఉంటుంది, మనకు కనబడకపోవచ్చు కానీ అందుకని ఆ దిక్కుకు తిరిగి నమస్కారం చేయిస్తారు ఇప్పుడు కూడా. అంటే అక్కడ కనబడినా కనబడకపోయినా ఇప్పుడు రోజు సూర్యుడు నమస్కారం చేసుకోవడం మనకు అలవాటు. ఆ రోజు పొద్దున్నే బాగా మబ్బు పట్టేసింది, సూర్యుడు కనబడట్లేదు, అయినా సరే తూర్పు సూర్యుడు ఉంటాడో మనం తెలుసుకొని అటువైపు తిరిగి నమస్కారం చేసుకుంటాం. అలాగే వివాహమైన తక్షణం కూడా ఆ సమయం అనుకూలించకపోయినా ఆకాశం మేఘావృతమై ఉన్నా అటు తిరిగి ఉన్నట్టుగా భావించి, కనబడకపోయినా ఉన్నట్టుగా భావించడం ఉంది ఎలాగో దాన్ని నమస్కారం చేయాలి. అంటే వివాహమైన వెంటనే ఏవో దేవాలయాలకు పెడతారు, కానీ అన్నింటికన్నా ముందు అరు అరుంధతి దర్శనం చేయిస్తారు. అంటే ఒక విష్ణువాలయమో శివాలయమో ఇవిగాడు కాకుండా వాటికన్నా చాలా గొప్ప దర్శనం అరుంధతి దర్శనం. అది అరుంధతీదేవి యొక్క చాలా గొప్ప పాతివృత్య మహిమ అట్లాంటిది అనమాట.
సరే సార్, దాంట్లో ఇంకో ఇంకో చిన్న ప్రశ్న అండి. నక్షత్ర రూపంలోనే ఆవిడ ఉండడానికి ఎవరన్నా ఏదైనా కారణం ఉందా?
దానికి పురాణ గాథలు ఉన్నాయి. తర్వాత వారు నక్షత్రాలుగా మారిపోయారు. ధ్రువ ధ్రువుడు కూడా అలాగే నక్షత్రంగా మారిపోయాడు కదా.
మారిపోయారా? అచ్చా,
వీళ్ళు ఇంకా నక్షత్రలోకానికి చేరుకున్నారనమాట. వారు కూడా తపస్సు చేత నక్షత్రలోకానికి చేరుకుని, అంటే ముక్తి పొందేయడం కంటే నక్షత్రలోకాన్ని పెడితే మళ్ళీ లోకానికి కాస్త కాంతి ఇవ్వచ్చు. అంతేకాని నక్షత్రం నుండి ఔషధపు విలువలు కూడా కొన్ని వస్తాయి, భూలోకాన్ని దిగుతూ ఉంటాయి. ఆ రకంగా కూడా వారు సేవ చేస్తున్నారు అని చెప్తారు. అందుకని వారు నక్షత్రాలుగా, సప్తమహర్షులు అందరూ కూడా నక్షత్రాలుగా మారి లోకాన్ని అనుగ్రహిస్తున్నారు అని.
అయ్యా సరే సార్, మరి మీరు ఈ విషయంలో చాలా వివరంగా, అంటే మేము ఏదో అనుకుంటున్నాం కదా, ఇలాగేదో చెప్పాను నేను, అటు అలా కాకుండా అసలు విషయం ఇది.
అదే సార్.
వీడు నక్షత్ర రూపంలో అక్కడ ఉంటారు కాబట్టి వారి దర్శనం చేసుకుంటే భగవద్ దర్శనంతో సమానం అని చెప్పి భావంతో మీరు మాకు బాగా మంచి వివరణ ఇచ్చారు సార్. అయ్యా నమస్కారం.